నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. ఈరోజు జెండా పాట అయిన క్వాలిటీ ఇదండి. లాటు మొత్తం 58 బస్తాల లాటు. దాంట్లో 21 బస్తాలు 13,100 పెట్టారు. మిగతా అయితే మనకు 25 రూపాయలు అయితే అడుగుతున్నారు. అంటే 12,500కి అడుగుతున్నారు. వచ్చేసి మనకు 16 రూపాయలు అంటే 116. 105 అడుగుతున్నారు ఈ లాట్లు. లోడు 105 నుంచి 110 మధ్యలో. 94, అది వచ్చేసి 91, 9400, 9100 అవతల లాటు. ఈరోజు అయితే మార్కెట్ మందమేనండి. సో మీరు చూస్తున్నారు కదా, బంగ్లాదేశ్ పార్టీస్, బంగ్లాదేశ్ పార్టీని అయితే డైరెక్ట్ వచ్చారనమాట. సో ఈరోజు ఎరవేల్స్ కూడా చాలా తక్కువ మార్కెట్లో. అసలు మార్కెట్ అయితే మూమెంట్ లేదు. మొత్తం 100 రూపాయలు, 11 రూపాయలు లోపే అవుతున్నాయి. సో ఈరోజు అయితే మనకు మార్కెట్ పెద్దగా మూమెంట్ అయితే ఏం లేదండి. సో డల్లు మార్కెట్. అదేవిధంగా ఈరోజు ఎరవేల్స్ కూడా చాలా తక్కువ, 150 బస్తాలే వచ్చాయి. 150 బస్తాలు కూడా బేరాలు అయితే అన్నీ అవ్వట్లేదు. సో.